Hello friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇవాళ నేను 5 minutesలో వెన్న ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. అలానే homemade ghee అండ్ ఇంకా homemadebutter కూడా ఎలా తయారు చేసుకోవాలో నేను చూపిస్తున్నాను. ముందుగా మనం పాలను కాచిన తర్వాత చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఫ్రిడ్జ్లో పెడితే ఈ విధంగా ఒక 5-6 అవర్స్కి ఈ విధంగా మీగడంతా పైకి తేలుతుందనమాట. చాలా చిక్కటి మీగడలాగా ఇలా సపరేట్గా ఫామ్ అవుతుంది. దీన్నంతా మనము ఒక బాక్స్లోకి కలెక్ట్ చేసుకొని డీప్ ఫ్రీజర్లో కానీ లేదా మామూలు ఫ్రీజర్లో కానీ ఉంచుకోవాలి. మనము ఘీ ఏ రోజు అయితే తయారు చేసుకోవాలనుకుంటామో దానికి ముందు రోజు ఫ్రిడ్జ్లో నుంచి తీసి ఒక స్పూన్ వరకు పెరుగును యాడ్ చేసుకోవాలి. పెరుగును యాడ్ చేసి ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఒకవేళ గడ్డ కట్టినట్లయితే అలానే పెరుగును వేసేసి పక్క రోజుకి ఈ విధంగా మిక్స్ చేసుకోవచ్చు. ఈ విధంగా మీరు వితిన్ 1 or 2 డేస్లో నార్మల్ ఫ్రిడ్జ్లో ఉంచుకొని మళ్ళీ వెన్ననైతే తయారు చేసుకోవచ్చు. ఇక్కడ నేను 5 minutesలో ఈజీగా వెన్న తీయడానికి టవర్ mixer స్టాండ్ని యూస్ చేస్తున్నాను. మీగడ ఇక్కడ నేను ఒక 2 కప్పుల వరకు యాడ్ చేసుకున్నాను. ఇందులోకి ఒక టీ కప్ నిండుగా బాగా చల్లటి నీళ్ళని యాడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువగా వాటర్ కాకుండా జస్ట్ ఒక టీ కప్ నిండుగా వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. దాని తర్వాత దీన్ని మూతతోటి కవర్ చేసుకోవాలి. ఒకవేళ కవర్ చేయకపోతే అదంతా పైకి ఎగురుతూ ఉంటుందన్నమాట, కొంచెం కొంచెం వాటర్ లాగా. ఈ వీడియోలో కూడా నేను చూపిస్తాను చూడండి. వెన్న తీయడానికి మనము 6 to 8 స్పీడ్లో ఉంచాలి. వితిన్ 5 minutesలో అయితే మనకి వెన్న తయారైపోతుందండి. కాకపోతే మనము ఎవ్రీ 2 minutesకి 1 మినిట్ వరకు బ్రేక్ ఇవ్వాలి. ఎందుకంటే కంటిన్యూస్గా మనం రన్ చేసినందువల్ల కొద్దిగా మెషిన్ అయితే హీట్ ఎక్కుతుంది. అందుకని 2 minutes run చేసి 1 మినిట్ బ్రేక్ ఇవ్వాలి. ఒక 5 minutesలో అయితే ఈ విధంగా వెన్న తయారైపోయింది. టవర్ stand అయితే నాకైతే చాలా యూస్ఫుల్గా అనిపిస్తుంది, చాలా నచ్చిందండి. ఎందుకంటే క్లీనింగ్ కూడా చాలా ఈజీ అనమాట. జస్ట్ ఇవి రెండు, ఈ విస్కర్ని ఇంకా బౌల్ని క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. మిక్సీలో వేయడం ఎందుకో నాకు కొంచెం కష్టంగా అనిపిస్తుందండి. ఎందుకంటే జారి బ్లేడ్స్ అన్నీ కడగాలన్నా కానీ కొద్దిగా కష్టంగానే ఉంటుంది. ఇంకా మిక్సీ చుట్టుపక్కలంతా మొత్తం ఇది స్ప్రెడ్ అయిపోతూ ఉంటుందన్నమాట, చిందుతూ ఉంటుంది. అందుకని టవర్ స్టాండ్లోనే కొంచెం ఈజీగా అనిపిస్తుంది. వెన్న తయారైన తర్వాత మనము ఈ వెన్న మొత్తం ఒక సపరేట్ బౌల్లో కలెక్ట్ చేసుకోవాలి. వాటర్ లేకుండా నీట్గా కలెక్ట్ చేసుకోవాలి. చూసారు కదా వెన్న ఎంత నీట్గా వచ్చిందో. చాలా సింపుల్గా, ఎక్కువగా గిన్నెలు పడకుండా తక్కువ టైంలోనే చాలా నీట్గా తయారైపోయింది. ఈ వెన్నని నీట్గా ఒక 2-3 వాటర్స్లో వాష్ చేసుకోవాలి.
వెన్నని వాష్ చేయడం ఏంటా అనుకుంటున్నారా? అవునండి, నేను కూడా స్టార్టింగ్లో అలానే అనుకునేదాన్ని. బట్ ఈ విధంగా మనము ఒక 2 వాటర్స్లో కానీ 3 వాటర్స్లో కానీ వాష్ చేయకపోతే నెయ్యి ఒక విధమైన స్మెల్ లాగా వస్తుందన్నమాట. వాష్ చేసి అయిపోయిన తర్వాత వెన్నని మనకి అవసరమైనంత ఒక బాక్స్లోకి తీసుకొని డీప్ ఫ్రీజర్లో ఉంచుకొని దోశల్లో కానీ శాండ్విచెస్ కానీ అలాగా వండుకునేటప్పుడు ఈ వెన్నని యూజ్ చేసుకోవచ్చు. అప్పటికప్పుడు నెయ్యి కూడా తయారు చేసుకుంటూ ఉండొచ్చు. ఈ వెన్నని మనం డీప్ ఫ్రీజర్లో కనుక పెట్టినట్టయితే ఒక 6 మంత్స్ అయినా కానీ బాగా ఫ్రెష్గానే ఉంటుంది. మనకి రెడీమేడ్లో మనం తెచ్చుకున్నట్లయితే 1 ఇయర్ వరకు వ్యాలిడిటీ ఉంటుంది. సేమ్ అలానే మనం దీన్ని కూడా యూజ్ చేసుకోవచ్చు. నేను కొద్దిగా వెన్నని మీకు చూపించడం కోసం అలా బాక్స్లో స్టోర్ చేశాను. ఇంకొంచెం వెన్నని నేను ఇక్కడ ఘీ లాగా తయారు చేస్తున్నాను. ఘీ తయారు చేయడానికి ఒక పెద్ద బౌల్ తీసుకోవాలి. అందులో వెన్న వేసి బాగా లో ఫ్లేమ్లో ఈ విధంగా కలుపుతూనే ఉండాలి. ఈ విధంగా కలుపుతూనే ఉంటే కాసేపట్లో ఇది మొత్తం మెల్ట్ అయ్యి ఘీ లాగా తయారవుతుంది.
కంటిన్యూస్గా మిక్స్ చేస్తూనే ఉండాలండి, లేదంటే ఘీ కింద నుంచి మాడుతూ ఉంటుంది.
ఈ విధంగా మనము కంటిన్యూస్గా కలుపుతూ ఉన్నట్లయితే ఒక 5-10 మినిట్స్లో ఘీ అయితే తయారైపోతుంది. ఘీ మొత్తం తయారయ్యే వరకు కంప్లీట్గా లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. నెయ్యి తయారైన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక 4-5 కరివేపాకులు ఘీలో వేసుకోవాలి. ఈ విధంగా కరివేపాకు వేసినట్లయితే నెయ్యిలో మంచి ఫ్లేవర్ వచ్చేసి నెయ్యి చాలా టేస్టీగా ఉంటుంది. నెయ్యి తయారైన తర్వాత ఫ్యాన్ కింద ఉంచి కంప్లీట్గా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత నెయ్యిని వడగట్టాలి. ఈ విధంగా మనము నెయ్యిని టీ స్ట్రైనర్లో స్ట్రెయిన్ చేసుకొని ఒక బాటిల్లోకి స్టోర్ చేసుకోవాలి. ఇక్కడైతే మంచి కలర్ తోటి నెయ్యి తయారైపోయిందండి. చాలా మంచి స్మెల్ వస్తుందన్నమాట. దీన్ని మనము వేడి వేడి అన్నంలో, పచ్చళ్ళలో, లేదంటే దోశల్లో కానీ ఇడ్లీలో కానీ ఇలాగా వేసుకొని తినొచ్చు. చాలా బాగుంటుంది. చిన్నపిల్లలకి డైలీ మనము రైస్లో కానీ దోశ, ఇడ్లీ ఇలాంటి వాటిలోకి ఏదో ఒక దాంట్లోకి ఒక టీ స్పూన్ ఆవు నెయ్యి కనుక వేసి తినిపిస్తూ ఉంటే వాళ్ళకి హెల్త్కి చాలా మంచిది. ఇక్కడ నేను బటర్ని 1 అవర్ వరకు ఫ్రిడ్జ్లో ఉంచి చూపిస్తున్నానండి. సేమ్ ఇది మనం షాప్స్లో కొంటే ఎలా ఉంటుందో అలానే ఉంటుందన్నమాట. ఇంకా మంచి టేస్ట్ తోటి బాగుంటుంది. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం, కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching friends. Have a nice day.